హాయ్ అండి, ఈరోజైతే నేను లంచ్లోకి మునగాకు పప్పుతో ఫ్రై లాగా చేసుకుంటున్నాను. అంటే తాలింపు లాగా ముద్దగా. అది కూడా మా అత్త నాకు, మా చిన్నత్త చెప్పింది, ఒకసారి ట్రై చేయి బాగుంటుందని. నేను ఇప్పుడు కూడా మునగాకు పప్పు వేసి, పప్పు అంటే ఆనియన్స్, టొమాటోస్, పచ్చిమిరపకాయలు ఇలా పప్పులాగా చేసుకున్నాను. కానీ తాలింపులాగా ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం చేయడం. దానికి ముందుగా మునగాకుని తీసుకొని పప్పుని పప్పు కొంచెం సేపు ఒక 1 అవర్ నానబెట్టేస్తే తర్వాత మునగాకుని పప్పుని కలిపి ఉడికించుకోవాలి. బాగా ఉడికిన తర్వాత టమాటోస్, ఆనియన్స్ కట్ చేసి ఫ్రై చేసి పసుపు, ఉప్పు వేసుకున్న తర్వాత చివరిగా కారం వేసుకుని మునగాకు పప్పు కూడా వేసేసుకోవాలి. కొంచెం అంటే కొంచెం వాటర్ పోసి అన్నీ అంటే కలుపుకొని ఉడికించి కొంచెం దగ్గర పడిన తర్వాత దింపేసుకోవడమే. చాలా simple and easy. First time చేశాను కదా, టేస్ట్ కూడా పర్వాలేదు, బాగానే వచ్చింది. ఇంకా వీలున్నప్పుడల్లా చేసుకొని తినాలి. అలా మునగాకు పప్పు చేయడం కంటే ఇది చాలా సింపుల్గా అనిపించింది. అంతే వీడియో.